ఖర్చు లేదు. ఈ ప్రేమ విందు కార్యక్రమానికి విచ్చేసిన దైవజనులందరికీ కూడా, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి, కాంగ్రెస్ అభిమానులకి, నాయకులకి, కార్యకర్తలకి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పాస్టర్ గారు అన్నట్టు లౌక్యం లేదు నాకు, ఉన్నది ఉన్నట్టు చెప్పడమే. అంటే ఏంటంటే నా ఉద్దేశము, ముందు ఇట్లా అభూత కల్పనలు చెప్పి ఖచ్చితంగా వస్తుంది వస్తుందని అరచేతిలో వైకుంఠం చూపించి లాస్ట్లో ఇవ్వకపోతే చాలా బ్యాడ్ అది.
ఆ మాయ కూడా పోయినట్టే.
అదే అదే మీకు రాదు అని చెప్పి ఇచ్చాను అనుకోండి, ఆనందం అనేది ఒక రేంజ్లో ఉంటుంది. అంటే ఒడ్డొట్టి మాటలు చెప్పకూడదు అనేది నా ఉద్దేశం. పాస్టర్ గారు, నేను ఫస్ట్ నుంచి అలానే ఉన్నాను, ఇక ముందు కూడా అలానే ఉంటాను. అంటే మనసులో ఏది ఉండదు, నెగిటివ్ ఏమి ఉండదు, మీరు అట్లా అనుకోవద్దు, నా దగ్గర నెగిటివ్ ఉండదు, ఉన్నది చెప్పేస్తా అంతే, నాకు లౌక్యం లేదంతే. కానీ దేవుడికి కూడా అదే ఇష్టం అనుకుంటున్నాను నేను. అదే మెచ్చారు కనుక నన్ను నా గెలుపులో మా కుటుంబం ఇంత పైకి రావడంలో మీ అందరి ఆశీర్వాద బలం చాలా ఉంది, అది మేము ఎప్పుడూ మర్చిపోము. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఎవరికి అనుకూలంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. వాళ్ళ చల్లని నీడలో ఉంటున్నాం కనుక మనం ఎవరికి ఎటువంటి ఈ మన మతపరమైనవి కానీ క్యాస్ట్ పరమైన ఇబ్బందులు ఏవి కూడా ఎదురు కావు, ఎటువంటి వేధింపులు ఉండవు, కుట్రపూరితంగా కేసులు పెట్టడాలు, వేధింపులు అట్లాంటివి ఏమీ ఉండవు. ఉంటాను కనుక మీరు అది గుర్తుంచుకోండి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మనకి పాస్టర్స్కి ప్రేమ విందు ఏర్పాటు చేసినందుకు మరి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మన జిల్లా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది మరి నేను అప్పుడు అసెంబ్లీలో ఉన్నందుకు నా కోసం కొంచెం పోస్ట్ పోన్ చేసుకొని వాళ్ళు అరేంజ్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరిలో కలిసి ఇంత ఆనందంగా గడుపుకునే అవకాశం వచ్చింది కనుక మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి అందరికీ ఆ యేసు ప్రభు వారి దీవెనలు ఆశీస్సులు మెండుగా ఉండాలి. రాబోయే నూతన సంవత్సరం అంతా కూడా మనందరము ఇలానే కలకాలం కలిసిమెలిసి ఉండాలి. వచ్చే కాలంలో కూడా మీ అందరి సపోర్ట్ ఉంటే లోకల్ బాడీస్లో కూడా మరి సంపూర్ణ మద్దతు ఇస్తే కనుక మీరు ఇందాక నన్ను అడిగినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా నెరవేరుతాయి. మనం ఆపోజిట్ ఆపోజిట్ వాళ్ళకి అవకాశం ఇచ్చామంటే వాళ్ళే మనకు అడ్డుపుల్లలు వేస్తారు మనం ఏదైనా చేయాలంటే. కనుక మీరు ఖచ్చితంగా, నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీరైతే ఖచ్చితంగా కాంగ్రెస్కి సపోర్ట్ ఇవ్వాలి, ఇస్తేనే మీరు అడిగిన అన్నీ కూడా నెరవేరుతాయి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి అందరికీ వందనాలు. Thank you.
Thank you madam, మిమ్మల్ని గెలిపించుకున్నాము. అలాగే వచ్చే ఏ ఎలక్షన్లో ఉన్నా కానీ పాస్టర్లు అందరూ ప్రార్థన చేయాలని.